యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడతాడు. శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు వాటన్నిటి నుంచి విడుదల పొందుతున్నారు. ఎంతో మంది సాక్ష్యం ఇస్తున్నారు. గనుక రేపు ఆదివారం మనం కలుసుకోబోతున్నాం. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. దిట్టమైన చోట మేకు కొట్టినట్లు నేను అతనిని స్థిరపరిచెదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా దేవుడు మిమ్మలను స్థిరపరచబోతున్నాడంట. దేవుని బిడ్డలారా, ఎంతకాలం ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు వాటన్నిటిలో నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించి దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా మిమ్మల్ని స్థిరపరచబోతున్నాడు. అందరూ అన్నారేమో నీ పని అయిపోయిందని, అందరూ అన్నారేమో నువ్వు ఇల్లు కట్టలేవని, నువ్వు స్థలం కొనలేవని, నీ జీవితంలో నువ్వు బాగుపడలేవని, ఒకవేళ ప్రతి ఒక్కరు కూడా నిన్ను హేళన చేశారేమో, అవమానపరిచారేమో, దేవుడు అంటున్నాడు, దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా నేను మిమ్మల్ని స్థిరపరచబోతున్నాను. మిమ్మల్ని ఎవరు కదపలేరు. పర్వతాలకు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప మిమ్మల్ని విడిచిపోదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఎంతమంది వాగ్దానం వింటున్నారు, మీ కన్నీరు తుడుచుకోండి. మీ వేదన, మీ దుఃఖ దినాలు సమాప్తం దేవుడు చేయబోతున్నాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. సాతాను ఎంత మాత్రము నీ మీద జయం పొందలేడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు మీరు చూడబోతున్నారు. స్వస్థతలు జరగబోతున్నాయి, రక్షణ కార్యాలు జరగబోతున్నాయి, మీరు ఊహించని కార్యాలు మేళ్లలో జరగబోతున్నాయి. అపవాది ఇన్ని రోజులు నేను గలిబిలి చేద్దాం, నీ వ్యాపారం లాస్ రప్పిద్దాం, నీ పంటలు నాశనం చేద్దాం, నీ పిల్లలకు తినం లేకుండా చేద్దాం, నీకు మంచి భవిష్యత్తు లేకుండా చేద్దామని చూశాడు. కానీ దేవుడు అంటున్నాడు, దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా నేను మిమ్మలను స్థిరపరచబోతున్నాను. దేవుడు స్థిరపరిస్తే ఎవడు కదపలేడు. అలాంటి గొప్ప కార్యం మీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా, దిట్టమైన చోట మేకు కొట్టినట్లుగా మిమ్మల్ని స్థిరపరుస్తానన్నావు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలు వారందరిని విడుదల చేసి అద్భుతాలు, గొప్ప కార్యాలు, మహత్తరమైన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించండి. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. భయపడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు దిట్టమైన చోట మేకు కొట్టినట్లు మిమ్మల్ని స్థిరపరచబోతున్నాడు. మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.